Hi friends, welcome to our channel. ఈరోజు మేము మా ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణం చేయించామండి. హనుమాన్ చాలీసా పారాయణం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం చేయించాము. మేము చూడ దేవుణ్ణి ఇలా అలంకరించాము. చాలా బాగుంది కదా. ఇలా మేము కూడా కింద కూర్చోలేక కుర్చీలో కూర్చొని పూజ చేసుకున్నాము. ముందు వినాయకుడికి పూజ చేసుకుంటున్నాం. కానీ పారాయణం చాలా బాగా చేశారు, చాలా బాగుంది. మా చెల్లి చూడండి అటు ఇటు తిరుగుతూ పనిచేస్తుంది.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చల్లేసి వస్త్రము.
శరణు గణేశ గణేశ శరణం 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 శరణు గణేశ గజముఖ వదన శరణు గణేశ గజముఖ వదన శరణు గణేశ పార్వతీ పుత్ర శరణు గణేశ పార్వతీ పుత్ర శరణు గణేశ మూషిక వాహన శరణు గణేశ మూషిక వాహన శరణు గణేశ కాంతిమణే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యరమే పరిపాలయ హరినికర ప్రవినా.
ఓం లంకాపుర విధాతాయ నమః. ఓం సుగ్రీవ వసచితాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులంతకాయ నమః. ఓం సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణి ప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వార్తమైనికా పూజితాయ నమః. ఓం కబలీకృత మార్తాండ మండలాయ నమః. ఓం విజితేంద్రాయ నమః. ఓం రామసుగ్రీవసంతత్రే నమః. ఓం మహిరావణ మర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగదీశాయ నమః. ఓం నవవ్యాకృతి పండితాయ నమః. ఓం చతుర్భావే నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయ నమః.
ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం భయం క్వచిదాప్నోతి వీర్యం తేజస్స విందతి భయచ్చ రోగాదుతిమాన్ బలరూపగుణాన్వితః రోగాతో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః దుర్గాణ్యతితరత్యాసో పురుషం పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. వాసుదేవస్య యో మత్స్యో వాసుదేవ పరాయణః సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. న వాసుదేవ భక్తానాం న సుఖం విద్యతే క్వచిత్. జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే.
నీకే ముంచిరారా అల్లరి చేయక మాని నీవు ఆరగించరారా. అల్లరి చేయక మాని నీవు ఆలకించరారా. రంగుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. పెట్టి.